వాగీశాద్య సుమనసః సర్వార్థానాముపక్రమే ఎన్నత్వా కృతకృత్యాస్యు తం నమామి గజాననం. భాసా కుందేందు శంఖస్ఫటికమణి భాసమాన అసమాన సామే వాగ్దేవతేయం నివసద్వదనే సర్వదా సుప్రసన్న. నమ కృష్ణాయ శుద్ధాయ బ్రహ్మణే పరమాత్మనే యోగేశ్వరాయ యోగాయ త్వామహం శరణం గత. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తే పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధిం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. సుహృద్యులందరికీ నమస్కారం. మీ దగ్గరికి మరొక వీడియోతో ముందుకు వచ్చాను. ఈ మధ్యన యూట్యూబ్లో అనండి, వాట్సాప్లో అనండి, ఫేస్బుక్ అనండి, ఇన్స్టాగ్రామ్ అనండి, ఒక తప్పుడు సమాచారం ఊరికే వైరల్గా చేసేస్తున్నారు. అందులో మహర్షులు కులాలు వాళ్ళు చెబుతారు, ఎక్కడి నుంచి ఆధారం పట్టుకొస్తారో తెలియదు. వ్యాసుడు బెస్తాకులం, వాల్మీకి బోయకులం, వశిష్ఠుడు వేశ్యకులం, మతంగుడు మాదిగ కులం, భావన ఋషి పద్మశాలి, ధన్వంతరి మంగళి కులం, అగస్త్యుడు కుమ్మరి కులం, ఐలుష మహర్షి దాసీకులం, సూత మహర్షి శూద్రకులం, సప్తఋషులు బ్రాహ్మణ కులం, కౌండిన్య మహర్షి గౌడ కులం, గౌతముడు కుందేలు పట్టేవారి జాతి, కౌశిక మహర్షి గడ్డి కోసుకునేవారి జాతి, ఐతరేయ మహర్షి కిరాతక కులం, జంబూక మహర్షి నక్కలు పట్టే జాతి, ఋష్యశృంగుడు జింకలు పట్టే కులం, సత్యకామ జాబాలి మహర్షి వేశ్య కులం, పంచబ్రహ్మర్షులు విశ్వబ్రాహ్మణులు, మతంగ కన్య అరుంధతి మాదిగ. ఇది ఎక్కడి నుంచి పట్టుకొచ్చారో, వీరికి ఏమి ఆధారం ఉందో, ఏమి ప్రమాణం ఉందో, ఏమీ పెట్టరు. ఇదంతా పెట్టేస్తారు. ఇది ఎవరు మన మతం వాళ్ళు చేసినది కాదు. ఇది మన మతం మీద, సనాతనం మీద దండయాత్ర వాళ్ళు చేసి ఇలాగా మనకి సందేహం కలిగించి ఒకళ్ళ మీదకొకళ్ళకి శత్రుత్వం కలిగించేలాగా ఇది తీసుకొస్తున్నారు. ఇవందరికీ ప్రమాణంతో సహా చెప్పాలి అంటే వాళ్ళు నింద వేసి వాళ్ళు నింద వేస్తే చాలు వాళ్ళు. కానీ దాన్ని రుజువు చేసుకోవడానికి మనం తంటాలు పడాలి. కోర్టులో కేసు వేస్తారు, 498 case, DP dowry prevention case, మేము ఇచ్చామండి అంత ఇచ్చామండి అని వాళ్ళు వేసేస్తే కోర్టు చుట్టూ తిరగాల్సింది వీళ్ళు. నేను తిరిగాను అలాగ 3 సంవత్సరాలు తిరిగాను. 3 సంవత్సరాలు తక్కువే అన్నారు అంతాను. 3 సంవత్సరాలు తిరిగాక కట్నం ఏమి ఇవ్వలేదు, ఎక్స్ట్రా కట్నం కోసం బాధించలేదు అని ప్రూవ్ అయింది. అలాగే వీటిని ప్రూవ్ చేయడానికి నేను చాప్టర్ చాప్టర్ చదవాలి. ఇందులో అయితే అన్నింటికీ ఒక వీడియో అయితే 5-6 గంటలు అవుతుంది. చేత ముందు ఇందులో ఋష్యశృంగుడి గురించి మాట్లాడుకుందాం. ఋష్యశృంగుడి గురించి ఎక్కడుందంటే బాలకాండలో ఉంది. బాలకాండలో 9, 10 అధ్యాయాల్లో ఉంది. ఈ 9వ అధ్యాయంలో ఆయన సుమంత్రుడు దశరథుడికి చెబుతున్నాడు ఋష్యశృంగుడి వృత్తాంతం. ఎందుకంటే దశరథుడు అశ్వమేధ యాగం చేసి పాపాలు పోగొట్టుకుని తర్వాత పుత్రీయమనే యాగం చేసి పుత్రుల్ని పొందుదాం అనుకుంటున్నప్పుడు నువ్వు ఆ ఋష్యశృంగుడిని పిలిపించు అని చెబుతూ చెప్పాడు. ఋష్యశృంగుడు గురించి చెప్పమంటే ఇగో ఇది చెప్పాడు. ఇందులో ఇవన్నీ మీరు శ్లోకాలు పెట్టాను చూడవచ్చును. ఋష్యశృంగుడు గురించి ఇలా చెప్పాడు. కాశ్యపస్య పుత్రో అస్తి విభండక ఇతి శ్రుతః ఋష్యశృంగ ఇతి ఖ్యాత స్తస్య పుత్రో భవిష్యతి. కాశ్యపుడికి విభండకుడు అనేటటువంటి పుత్రుడు ఉన్నాడు. ఆ పుత్రుడికి ఆ విభాండకుడికి ఋష్యశృంగుడు అనేటటువంటి పుత్రుడు పుడతాడు అని చెప్పాడు. పుడతాడని ఎవరో చెప్పింది బ్రహ్మగారు సనత్ కుమారుడు చెప్పినటువంటిది దశరథుడికి చెప్పాడు. ఆ తర్వాత ఈయన ఋష్యశృంగుడు పుట్టాడు. కాశ్యపుడు బ్రాహ్మణుడు, ఆయన కొడుకు అయినటువంటి విభాండకుడు బ్రాహ్మణుడు, ఆయన కొడుకైనటువంటి ఋష్యశృంగుడు ఆయన కూడా బ్రాహ్మణుడే. ఎలా అవుతాడు? తర్వాత ఆ రోమపాదుడనే రాజుగారు ఆయన పంపించాడు ఋష్యశృంగుడిని తీసుకురమ్మని. ఎలా చేయాలి అని అంటే ఈయన ఋష్యశృంగుడు అడవిలోనే ఉండేవాడు, విభాండకుడు తప్పించి ఇంకొక మనిషి తెలియదు. ఆ అడవుల్లో ఉండే జంతువులు, పక్షులు, ఈ చెట్లు తప్పించి ఆయన ఎప్పుడూ నగరంలో కానీ గ్రామంలో కానీ రాలేదు. అందుచేత ఆయనకి ఎవరు ఆడవాళ్ళు మగవాళ్ళు తేడా కూడా తెలియదు. అందుకని చెప్పి ఆ రోమపాదుడి యొక్క మంత్రులు ఏం చెప్పారంటే, మనం వేశ్యల్ని పంపిద్దాము, వాళ్ళు ఆయన ఆకర్షించి తీసుకొస్తారు అని చెప్పారు. చెప్పినప్పుడు ఆ వేశ్యలు వెళ్ళారు అరణ్యంలోకి, దూరంగా వెళ్ళి ఆయన ఋషి లేనప్పుడు ఆ ఆశ్రమానికి దగ్గరికి వెళ్ళారు. అప్పుడు ఋష్యశృంగుడు బయటకు వచ్చి వాళ్ళతోటి మీరు ఎవరు ఏమిటి అని మాట్లాడాడు. ఆయనకి ఆడవాళ్ళు మగవాళ్ళు అని తేడా తెలియదు కాబట్టి వీళ్ళు కూడా ఇంకొక ఋషులు అనుకున్నాడు పాపం. అనుకుని వాళ్ళు అడిగారు, నువ్వెవరు నువ్వు అని అడిగితే ఆయన చెప్పాడు, ఇదిగో ఇక్కడ పితా విభాండకో అస్మాకం తస్యాహం సుత ఔరస ఋష్యశృంగ ఇతి ఖ్యాతం నామ కర్మచ మే భువి. నా యొక్క తండ్రి విభాండకుడు, నేను ఆయనకి ఔరససుతుణ్ణి. ఔరస అంటే బయలాజికల్ సన్, పెంచుకున్నవాడు, ఇంకొకలాంటి వాడు పుత్రుడు కాదు. పుత్రుడు 5 రకాలు 6 రకాలు ఉన్నారు. అందులో ఈయన ఔరససుతుడు అంటే బయలాజికల్గా పుట్టినవాడు, ఆయనకి పుట్టినవాడు. నేను ఆయనకే ఔరససుతుణ్ణి అని చెప్పాడు. ఇక్కడ మరి ఋష్యశృంగుడు జింకలు పట్టేవాడని ఎలా వచ్చిందండి మీకు? ఆయన పేరులో శృంగుడు, ఋష్యశృంగుడు, శృంగుడు అని ఉంది కాబట్టి, కొమ్ములు ఉన్నాయి కాబట్టి దుప్పుల్ని పట్టేవాడు, నీళ్ళని పట్టేవాడు అని తీసేస్తారా? ఆయన తండ్రి విభాండకుడు, ఆయన కాశ్యపుడు కొడుకు విభాండకుడు, ఆ విభాండకుడు యొక్క కొడుకు ఋష్యశృంగుడు. ఈయన జింకలు పట్టే జాతి వాడు ఎలా అయ్యాడండి మీకు? నాకు అర్థం కాక తెలియ అడుగుతాను నేను.
అంచేత తెలిసి తెలియకుండా మాట్లాడడం చాలా తప్పండి, పాపకారకం కూడాను, గ్రహించగలరు. మీ అందరికీ ఇదంతా చూసినందుకు ధన్యవాదాలు. శుభం.
దాసు,
శంకరాభరణం గారా, రండి రండి. ముఖ్యంగా మీలాంటి ఛాందసులు నాలాంటి మేధావులు చేస్తున్న ఈ ప్రయోగాలు తప్పకుండా వింతీరాలి.
అక్షరాల్ని నీ ఇష్టం వచ్చినట్టు విరిచేసి భావాన్ని నాశనం చేయడమేనటయ్యా ప్రయోగం. దాసు.